చేసుకుని ఏ విధంగా కూడా దీన్ని ఈ విధంగా ఆఫ్ చేద్దాం, ఆ విధంగా ఆఫ్ చేద్దాం అన్న ఉద్దేశాలు ఏనాడూ లేవు. ఎక్కడికక్కడ చేసుకుంటూ వచ్చాం. చట్టాల్లో లేనివి కూడా ఇంటర్నేషనల్ ఆర్థిక సంస్థలు ఉంటాయో వీటన్నిటి దగ్గర అప్రైజల్ అవడంలో లేట్ అవడం మూలన మన ముఖ్యమంత్రి గారికి అసహనం వచ్చింది. దాని అది బడ్జెట్తో సంబంధం లేని వ్యవహారం ఏదైతే ఇవాళ ఉందో దాని గురించి కూడా మేము డిసెంబర్లో మాట్లాడాము, అన్నీ మాట్లాడుతూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడారు మాతో. ఏదైతే ఇవాళ ఈఏపీ ప్రాజెక్ట్స్ ద్వారా రావాల్సిన నిధులు సుమారు పదహారు పదిహేడు వేల కోట్లు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ అవిశ్వాసం పెట్టండి, కావాల్సి నేను మద్దతు కూడబెడతానన్నాడు. అయ్యా, మీరు ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా మీ వైపు చూస్తూ ఉన్నాయి. మీరు వస్తే యంత్రాంగం మరింత పటిష్టంగా పనిచేస్తుంది. మీరు వచ్చి మాట్లాడితే, మీరు వచ్చి ప్రశ్నిస్తే, మీరు యాక్టివ్ రాజకీయాల్లో ఉంటే సా సామాన్యుడికి ప్రయోజనం చేకూరుతున్న ఆశిస్తున్న తరుణంలో మీరు ఏదో రాజకీయ సమీకరణలకు వెళ్ళడం మాత్రం ఎంతవరకు సమంజసం? మీరు కూడా ఆ కాంగ్రెస్ వాళ్ళు పన్నిన ఉచ్చులో ట్రాప్ అయ్యారు అనుకుంటున్నాను. అదే ట్రాప్ కాంగ్రెస్ వారు ఏదైతే ట్రాప్ వేస్తున్నారో ఇవాళ తెలుగు ప్రజల్ని మెయిన్ స్ట్రీమ్ నుంచి దూరం చేయడానికి, దాంట్లో ఆ ట్రాప్లో మీరు కూడా పడతా ఉన్నారు. గమని
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.